అమ్మ ఎదుకుతాంది చూడు, ఇంకా ఏంటన్నా ఉన్నాయేమో. ఇంకా నా కూతురు ఇంకా సంవత్సరానికి వస్తుందో 2 సంవత్సరాలకు వస్తుందో అన్నట్టుగా అన్ని ఎదుకుతాంది. ఏమో. ఆవాలంట. మా, నాకు నోరు ఎక్కువ, ఆందుకు నోరు ఎక్కువ మా? ఒకవేళ నేను అలిగి వచ్చేసి నన్ను తిడతావా, ఆందుని తిడతావా? ఎందుకు మాట్లా? చాలా మంది తల్లులు ఎట్లుంటారు తెలుసా? అల్లుడు తప్పు చేసినా కూతురు తప్పు చేసినా అల్లునే తిడతారు. నువ్వు ఎట్లుంటావు తెలుసా? నన్నే తిడతా. అంటే అయిపోయిన చంపేసి పాతి పెట్టేసినా కూడా నేనే కాదు.
ఎవరు మనం ఏం
చంపేసి పాతి పెట్టేసినా కూడా లేదు, నా కూతురే నోరు ఎక్కువ, చచ్చిపోయి ఆమె గుంత తీసుకొని బండ వేసుకొని చనిపోయిందని చెప్తావు కదా పోలీసులకు కూడా నువ్వు. ఆ? పోలీసులకు కూడా అట్లా చెప్తావు కదా, నా అల్లుడు ఏం చేయలేదు, ఆ పాపే కోపం ఎక్కువ అయ్యి చచ్చిపోయి గుంతలో ఆ పాపే ముందుగా గుంత తీసుకొని పండుకుందని చెప్తావు కదమ్మా.
చెప్తా.
నువ్వు తల్లివేనా?
కాదంటే.
ఆ? నువ్వు తల్లివేనమ్మా?
తెల్ల నీకు కావాలా?
నువ్వు ఏం చేస్తున్నావు ఇంకా? నువ్వు ఏం చేస్తున్నావు?
జీలకర్ర ఆడబెట్టేది?
మా జీలకర్ర ఉప్పు మిరియాలు కాదు మా, 3 తులాలు 4 తులాలు బంగారం అంతా ఎత్తేసి నాకు ఇచ్చేయాల.
మేమంత దూరం కావాలి.
కాదు మా, కూతురు బాగుండాలంటే అంత పెద్ద పెద్ద చేయాలమ్మా.
మెంతులు కావాలా?
వద్దులే, ఉంది నా మెంతులు. ఇంకా సార్లు పెరిగి సర్దేసి మేము పోతాం, ఇంకా వాన వచ్చేటట్టుంది. ఇంకా సార్లు ఉండేట్లు.
నేను జీలకర్ర లేదు.
మా ఆయన పాపం ఫీల్ అవుతానట్టున్నాడు, మా ఆయన పరువు తీసేస్తానంట అన్నీ చెప్పేసి. అంటే చెప్పకుండా తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటే మంచోళ్ళే, చెప్తే పరువు పోతుందంట. మిరియాలు. మా అమ్మలా నేను ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానేమో, అన్ని స్టాక్ నింపుకుంటుంది పాపము. ఉండేది ఇద్దరే, వచ్చే కోడలు అవుతావు కానీ. ఏంటి మమ్మీ? ద్రాక్ష. మన నీ కోడలు అదృష్టవంతురాలు మా, గర్భవతి అయితే అన్ని తినిపిస్తావు కదా మనవు. ఆ? ఎవరింట్లోనా కొంచెమో అంత ఇంత పెట్టుకు, మేము అట్లా కాదు, తిందో. ఇందా. దీనిలో పెట్టుకో. మా రైపాయి ఐడే. మా పొద్దున్నేకి మజ్జిగ చేసుకోవాలి పోయి. కొన్ని ఆడ పడతాయి మా సన్నవి డిక్కీలో పడతాయో లేదో. పెట్టే దాంట్లో ఇట్లా ఒకటి. మా అమ్మ, మీ ఇంట్లో మేము కూడా అంతేనా? మా అమ్మ చూడు, ఏంటి ఉంటే అవన్నీ దాంట్లో వేసి నా తమ్మునితో అన్ని తెప్పించుకునేది, దాంట్లో కొన్ని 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 ఎత్తిపెట్టి దాంట్లో నాకు కొన్ని ఇస్తుంది అనమాట. రసం పొడి అంట, 5 రూపాయలు ఇస్తే రసం పొడి వస్తుంది మా అంటే కొట్టినది మళ్ళీ పెడుతుంది పాపం. మా ఆయన చూడండి, నువ్వు మాకు మర్యాద ఇస్తావు యూట్యూబ్లో పెట్టేసి, మీ భర్త ఏం తేలేదా అనుకుంటారు అని చెప్తానండి. ఉన్నదన్నట్టు చెప్పేస్తాను నేను. చెప్పు ఇప్పుడు, చెప్పు, ఏం చెప్తావు చెప్పు. చెప్పానా? ఊరికని పో. అంటే పుట్టినింట్లో ఏమి ఇచ్చినా మనం చెప్పకూడదన్నమాట. పుట్టినింట్లో 10 తులాలు బంగారు పెట్టనీలే మనం చెప్పకూడదు. అత్తగారింట్లో వాళ్ళు 10 రూపాయలు పెట్టి మల్లెపూలు తెచ్చేసినా 10 మందికి చెప్పాలా, 10 మందికి చూపించుకోవాలా. వీళ్ళ బుద్ధులు అంతే చూడు. అందుకే అన్నమాట అల్లుడు కొడుకు కాడు అనేది నిజమే అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు. ఆ మేకప్లకి ఏం తక్కువ లేదనమాట. చూడండి, నిజమే కదా? నేను చెప్పు, ఏందో చెప్తానా? ఆ? అట్లుంటుంది, నిజాలు చెప్తే అట్లుంటుంది. మా అమ్మ మళ్ళా నా కూతురు నోరు ఎక్కువ, నా అల్లుడు మంచోడు, నా అల్లుడు ఏం మాట్లాడ్డు, అమాయకుడు, నోట్లో నాలుక లేనోడు అని మాట్లాడుతుంది. అల్లుడు మాట్లాడే మాటలు మాకు అర్థం కావన్నమాట. అంటే నా తమ్ముడు బయట పండుకున్నాడు అనమాట మంచం మీద. మా ఆయన ఎందుకులే ఇవన్నీ అంటే మాటలే ఎందుకులే అంటే మా అమ్మ ఏం చెప్తుంది, సైగలు చేస్తాంది నా తమ్ముడు చూడలేని. ఇప్పుడైనా చూస్తాడు, నేను వీడియో పెట్టిన తర్వాత అయినా వాడు చూస్తాడు. వీళ్ళిద్దరు నడుము రహస్యం అని చెప్పేస్తాను నేను వాడికి ఇప్పుడు ధైర్యంగా. ఏం చెప్తాందంటే, వాడికి పెళ్ళి అయ్యే వరకు నాదే కదా పెత్తనము, ఇప్పుడు నేను ఇచ్చేస్తాను తీసుకొని వెళ్ళిపో, మళ్ళీ వాడు పెళ్ళి అయినాక పెళ్ళాం వచ్చినాక ఎత్తకపోద్దులే అని, నువ్వే సిగ్గుపడుకోకుండా సిగ్గు మానం లేకుండా తీసుకోపో అని చెప్తాంది మా అమ్మ.